Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో మన డైలీ లైఫ్లో కొన్ని పనులు అనేవి కిచెన్లోనూ ఇంకా ఇంట్లోనూ కష్టంగా చేస్తాం కదండి. అలా కాకుండా ఈజీగా సింపుల్గా చేసుకుని మన టైంని ఇంకా మనీ ఆదా చేసుకునేటటువంటి టిప్స్ అనేవి ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నానండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టిప్ ఏంటంటే, మనము మిక్సీలో చాలా రకాలుగా పిండిలు ఇంకా కారపొడులు ఇంకా మసాలాలు అలాంటివన్నీ కూడా మిక్సీలో వేస్తూ ఉంటాం కదండి. అలా మిక్సీలో వేసినప్పుడు మనకి ఎంతో కొంత ఇలా మిక్సీ మీద పడుతూ ఉంటుంది కదండి. ఇలా పడిన దాన్ని మనం చాలా ఈజీగా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చండి. అదేంటంటే ఇలా ఒక స్పాంజ్ని కానీ లేదంటే ఏదైనా పాత క్లాత్ని కానీ ఒక దాన్ని తీసుకుని దాని మీద కొద్దిగా టూత్పేస్ట్ని తీసుకుని అది కొద్దిగా తడి చేసుకుని మనం ఇలాగ మొత్తం అంతా మిక్సీ అంతా కూడా తుడిచేసుకోవాలండి. ఇలా తుడిచేసుకున్నట్లయితే మనకి మిక్సీ అంతా బాగా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇలాంటి పసుపు మరకలు ఇంకా జిడ్డు మరకలు అలాంటివన్నీ కూడా పడుతూ ఉంటాయి కదండి. అలాంటివన్నీ కూడా చాలా ఈజీగా ఇలా ఒక టూత్పేస్ట్ని ఉపయోగించి మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. తర్వాత ఒక క్లాత్ని కొద్దిగా తడి చేసుకుని మిక్సీ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకోవాలండి. తర్వాత ఒక పొడి క్లాత్ని తీసుకుని మనం ఇలాగా మిక్సీ అంతా కూడా నీట్గా తుడిచేసుకున్నాం అనుకోండి, మిక్సీ అంతా కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇలా మనము వీక్లీ వన్స్ ఇలా చేసుకున్నాం అనుకోండి, మిక్సీ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఎటువంటి మరకలు లేకుండా ఎప్పటికీ కూడా కొత్త దానిలాగానే మనకి ఈజీగా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. టిప్ నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. ఇంకా సెకండ్ టిప్ ఏంటంటే, ఇలా ఒక న్యూస్ పేపర్ కానీ లేదంటే టిష్యూ పేపర్ కానీ ఏదన్నా మనకి అందుబాటులో ఉన్నదాన్ని తీసుకోవాలండి. తర్వాత మనకి బట్టల కోసం వాడే కంఫర్ట్ ఉంటుంది కదండి, ఆ కంఫర్ట్ కానీ లేదంటే ఇలా స్క్రాచ్ బయట ఏదైనా సరే మనకి అందుబాటులో ఉన్నదాన్ని తీసుకుని ఇలా పేపర్ మీద ఒక స్పూన్ వరకు వేసుకోవాలండి. ఇప్పుడు ఇది ఎలా ఉపయోగిస్తామంటే, మనకి డస్ట్బిన్ ఉంటుంది కదండి, ఆ డస్ట్బిన్లో మనకి డస్ట్బిన్ పెట్టిన ప్లేస్ అంతా కూడా ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది కదండి. మనము డస్ట్ వేయడానికి ముందుగా ఈ డస్ట్బిన్ లోపల ఈ పేపర్ కనుక అడుగున వేసి ఉంచామనుకోండి, పైన కవర్ పెట్టి ఎలాగో మనము డస్ట్ వేసుకుంటాం కాబట్టి అడుగున ఈ పేపర్ అనేది ఉంటుంది కాబట్టి మనకి డస్ట్బిన్ నుంచి ఎలాంటి బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుందండి. టిప్ నచ్చితే కనుక ట్రై చేయండి. ఇంకా థర్డ్ టిప్ ఏంటంటే, ఇలా ఒక మాస్క్ని తీసుకుని ఒక వైపున ఉన్నటువంటి ఎలాస్టిక్ని కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. తర్వాత అందులోనే మనకి అల్లం ఉంటుంది కదండి, అల్లాన్ని కొద్దిగా దంచి వేసుకున్నానండి. ఒక చిన్న ముక్క దంచి వేసుకుంటే సరిపోతుంది. ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలను కూడా కొద్దిగా దంచి వేసుకున్నానండి. అందులోనే మనకి ఏదైనా సరే మనకి ఎసెన్షియల్ ఆయిల్స్ ఉంటాయి కదండి, అలాంటి ఆయిల్ కానీ లేదంటే మన ఇంట్లో మనం వెనీలా ఎసెన్స్ని వాడుతూ ఉంటాం కదండి, అది కూడా ఒక రెండు మూడు చుక్కలు వేసుకోవాలండి. తర్వాత అందులోనే మనకి టూ రూపీస్ కాఫీ పౌడర్ ఉంటుంది కదండి, ఆ కాఫీ పౌడర్ ప్యాకెట్ ఒకటి ఇలా కట్ చేసి వేసుకుంటున్నానండి. తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి ఎలాస్టిక్ ఉంది కదండి, ఆ ఎలాస్టిక్ తోటి ఈ మాస్క్ని ఇలాగ ముడిలాగా వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇది ఎలా వాడతామంటే, మనం ఇది బాత్రూంలో కనుక ఒక పక్కన తగిలించుకున్నాం అనుకోండి, ఇందులోంచి వచ్చేటటువంటి మంచి స్మెల్ ఉంటుంది కదండి, దానివల్ల బాత్రూమ్ అంతా కూడా మంచి సువాసన అనేది వస్తూ ఉంటుందండి. మనము ఓడోనిల్లు అలాంటివన్నీ కూడా ఎప్పటికీ వాడకుండా ఒక్కొక్కసారి మనము ఇలా కూడా ట్రై చేసామనుకోండి, మనకి బాత్రూమ్ అనేది చాలా మంచి సువాసన అనేది వస్తూ ఉంటుందండి. మనము బాత్రూమ్కి వెళ్ళిన ప్రతిసారి కూడా మనకి టాయిలెట్ అనేది మంచి ఫ్రెష్ ఫీలింగ్ అనేది వస్తూ ఉంటుందండి. క్రిములు, బొద్దింకలు, కీటకాలు అనేవి కూడా రాకుండా కూడా ఉంటాయండి. ఇంకా ఫోర్త్ టిప్ ఏంటంటే మనకి ఐరన్ బాక్స్ ఉంటుంది కదండి. ఐరన్ బాక్స్ మీద ఒక్కొక్కసారి మనం ఐరన్ చేసినప్పుడు ఆ బట్టలకు ఉండేటటువంటి ఒక్కొక్కసారి కాలిపోయిన మరకలు అవి కూడా మనకి ఈ ఐరన్ బాక్స్ అనేవి అంటుకుపోతూ ఉంటాయి. లేదంటే మనకి డస్ట్ కూడా పడుతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఇలా ఒకసారి మనం క్లీన్ చేసుకుంటే మనకి ఐరన్ బాక్స్ అనేది నీట్గా ఉంటుందండి. అదేంటంటే ఒక బౌల్ తీసుకుని అందులో వంట సోడా ఉంటుంది కదండి, అందులో ఒక స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలండి. తర్వాత మనకి వంటల్లో వాడే వైట్ వెనిగర్ ఉంటుంది కదండి, ఆ వైట్ వెనిగర్ని కూడా ఒక స్పూన్ వరకు వేసుకుని రెండు ఇలా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత ఏదైనా ఒక చిన్న కాటన్ కానీ లేదంటే ఒక పొడి క్లాత్ని కానీ తీసుకుని ఇలా మొత్తం అంతా కూడా ఇలా మనము ఈ ఐరన్ బాక్స్ని మొత్తం అంతా కూడా ఇలాగ తుడిచేసుకోవాలండి. తర్వాత ఐరన్ బాక్స్ పైన కింద కూడా అంతా ఇలా నీట్గా తుడిచేసుకున్న తర్వాత ఒక పొడి క్లాత్ని తీసేసుకుని మనం ఇలాగ నీట్గా తుడిచేసుకోవాలండి. మనకి ఇలా నీట్గా క్లీన్ అయిపోతుంది. మనం ఇప్పుడు ఐరన్ చేసినప్పుడు వేరే వాటికి కూడా మరకలు అనేవి అంటకుండా ఉంటాయండి. ఇంకా ఫిఫ్త్ టిప్ ఏంటంటే మనం ఇలాంటి సీక్వెన్స్ ఉన్న బట్టలు కానీ లేదంటే ఏవైనా సరే మనం వర్క్ బ్లౌజెస్ కానీ లేదంటే కంప్యూటర్ బ్లౌజెస్ ఇలాంటివి ఏవైనా సరే డ్రెస్సులు ఇలాంటి కాస్ట్లీ డ్రెస్సులు ఏవైనా సరే మనం బయటికి వేసుకెళ్ళినప్పుడు ప్రతిసారి కూడా ఉతకడానికి అవ్వదు కదండి. ఇలా ఉతికినప్పుడు అయితే అవి పాడైపోతూ ఉంటాయని మనం ఒక్కొక్కసారి అలాగే మడత పెట్టి పెట్టేస్తూ ఉంటాం కదండి. చలికాలంలో ఎక్కువగా ఎండరాదు కాబట్టి మనము ఇలా ఒకసారి ట్రై చేసామనుకోండి, ఈ బట్టల నుంచి వచ్చే చెమట వాసన ఈజీగా పోగొట్టుకోవచ్చండి. అదేంటంటే మనం ఇలా బట్టల్ని తిరగవేసుకున్న తర్వాత మన దగ్గర ఉండే టాల్కమ్ పౌడర్ ఏదైనా తీసుకొని ఇలా మొత్తం అంతా జల్లుకోవాలండి. ఇలా జల్లుకున్న తర్వాత ఇలా అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక రెండు గంటల పాటు ఇలా మనం తీగ మీద వేసుకుని ఉంచుకున్నాం అనుకోండి, ఆ పౌడర్ అనేది ఆ బట్టలకు పట్టుకుని మనకి ఆ చెమట వాసన అంతా కూడా పీల్చుకుంటుందండి. తర్వాత మనము ఈజీగా మడతలు వేసుకుని బీరువాలో పెట్టుకోవచ్చండి. టిప్ నచ్చితే కనుక ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా సిక్స్త్ టిప్ ఏంటంటే ఈ చలికాలంలో సాయంత్రం పూట అయ్యేసరికి ఎక్కువగా దోమలు అనేవి వస్తూ ఉంటాయి కదండి. అలా దోమలు అనేవి రాకుండా ఇల్లంతా కూడా మంచి సువాసన రావాలంటే ఈ చిట్కాను ఒకసారి ట్రై చేయండి. ఒక ప్రమిద తీసుకుని అందులో మనకి వంటల్లో వాడే లవంగాలు ఉంటాయి కదండి, ఆ లవంగాలను ఒక నాలుగైదు తీసుకుని వాటికి ముందు వైపు ఉండే మొగ్గ లాంటివి ఉంటాయి కదండి, అలాంటివన్నీ కూడా ఇలాగా మొత్తం నలిపేసి వేసుకోవాలండి. తర్వాత అందులోనే ఒక రెండు మూడు కర్పూర బిళ్ళలను కూడా నలిపేసి వేసేసుకోవాలి. తర్వాత ఏదైనా ఆయిల్ వేసుకోవాలండి. మన దగ్గర వేప నూనె ఉన్నట్లయితే వేప నూనె వేసి వెలిగించుకున్నాం అనుకోండి, దోమలు అనేవి చాలా ఈజీగా పోతాయండి. తర్వాత ఇలా వెలిగించుకున్న తర్వాత మనకి దీపం అనేది ఘనమైన తర్వాత ఎలాంటి పొగ అనేది వస్తుంది కదండి, ఆ పొగ వల్ల దోమలు అనేవి చాలా ఈజీగా బయటకు వెళ్ళిపోతాయండి. తర్వాత మనం డోర్స్ అనేవి క్లోజ్ చేసేసుకున్నాం అనుకోండి, దోమలు అనేవి మళ్ళీ తిరిగి రాకుండా కూడా ఉంటాయండి. టిప్ నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనకి ఇలాంటి ధర్మాకోల్స్ అనేవి ఏవైనా పార్సిల్స్ అలాంటివి వచ్చినప్పుడు, లేదంటే మనం ఏదైనా చిన్న చిన్న వస్తువులు కొన్నప్పుడు వస్తూ ఉంటాయి కదండి, అలాంటి ధర్మాకోల్ పీస్ను ఒకదాన్ని ఇలాంటి తీసుకున్నానండి. తర్వాత దానికి ఇలా మధ్యలో హోల్ పెట్టేసుకుని ఇప్పుడు ఇది ఎలా వాడుకుంటామంటే, ఇప్పుడు మనకి గడలు ఉంటాయి కదండి, తలుపుకు వేసుకునే గడలు, దానికి ఇలా మనం తగిలించుకున్నాం అనుకోండి, తలుపు వేసిన ప్రతిసారి కూడా మనకి చిన్నపిల్లలు ఉన్న ఇళ్లలో అయితే ఈ వేళ్ళు అనేవి నలుగుతూ ఉంటాయి కదండి. ఇలా తలుపుకు గనక మనకి ఇలా గ్యాప్ లాగా ఇది కనుక పెట్టుకున్నాం అనుకోండి, మనకి చిన్నపిల్లలు తలుపులు వేసిన ప్రతిసారి వాళ్ళ చేతులు అందులో ఇరుక్కుపోకుండా కూడా ఉంటాయి. తర్వాత చేతులు అనేవి నలగకుండా కూడా ఉంటాయి. తలుపు ఈ టిప్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది అనుకుంటున్నానండి. టిప్ నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా సరే ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా లాస్ట్ టిప్ ఏంటంటే, మనము బాత్రూమ్ అనేది కడగటానికి ఒక్కొక్కసారి చాలా వరకు కెమికల్స్ ఉపయోగించి కడుగుతూ ఉంటాం కదండి. అలా కాకుండా కెమికల్స్ అనేవి లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా ట్రై చేసి చూడండి. మీ బాత్రూమ్ అనేది అద్దంలా కొత్త దానిలా మెరుస్తుందండి. అదేంటంటే ఒక బౌల్ తీసుకుని ఒక రెండు స్పూన్ల వరకు గోధుమ పిండి తీసుకున్నానండి. అందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ వరకు మనకి వంటల్లో వాడే సాల్ట్ ఉంటుంది కదండి, ఆ సాల్ట్ కూడా వేసుకోవాలి. అందులోనే మనకి టూత్పేస్ట్ ఉంటుంది కదండి, ఆ టూత్పేస్ట్ని కూడా కొద్దిగా వేసుకోవాలండి. తర్వాత ఇలా విమ్ లిక్విడ్ కానీ లేదంటే ఏదైనా డిష్ వాష్ లిక్విడ్ అలా ఒకదాన్ని తీసుకుని అందులో ఒక రెండు స్పూన్ల వరకు ఇలా వేసేసుకున్నానండి. మొత్తం అంతా కూడా ఇలా ఒకసారి కలిసేలాగా కలుపుకుంటే ఇలాగా ఒక లిక్విడ్ ఫామ్ లాగా కలుపుకోవాలండి. ఇది ఇప్పుడు మనం బాత్రూంలో ట్యాప్స్ ఉంటాయి కదండి, ఆ ట్యాప్స్కి ఇలా అప్లై చేసేసుకుని ఒక పది నిమిషాల పాటు వదిలేసామనుకోండి, ఈ ట్యాప్ తర్వాత మనం స్క్రబ్బర్తో కానీ లేదంటే ఇలా బ్రష్ని కానీ ఉపయోగించి మనం మొత్తం అంతా నీట్గా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, ఈ ట్యాప్లు అనేవి చాలా కొత్త వాటిలాగా మెరుస్తూ ఉంటాయండి. తర్వాత ఇలా మనం ఒకసారి వాటర్తో కడిగేసామనుకోండి, ఇలా నీట్గా క్లీన్ అయిపోతాయి. తర్వాత వీటికి కొద్దిగా కొబ్బరి నూనె కానీ లేదంటే వ్యాజ్లైన్ కానీ అప్లై చేసుకుని వదిలేసామనుకోండి, మనకి ఒక నెల రోజుల వరకు ట్యాప్స్ అనేవి వాటర్ మార్క్స్ లేకుండా చాలా నీట్గా ఉంటాయండి. తర్వాత ఇంకా మిగిలిన దాన్ని ఇలా మనం టాయిలెట్ సీట్లో వేసేసుకుని ఇలా మొత్తం అంతా కూడా బ్రష్ తోటి నీట్గా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, దాని టాయిలెట్ సీట్ మీద ఉండేటటువంటి పసుపు మరకలన్నీ కూడా ఈజీగా పోతాయండి. మనం ఇందులో విమ్ లిక్విడ్ ఇంకా నిమ్మకాయ వాడాం కాబట్టి నల్లగా మారినటువంటి బాత్రూమ్ అంతా కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి. తర్వాత ఇందులో వంట సోడా వేసాం కాబట్టి వంట సోడాకి బ్యాడ్ స్మెల్ని పీల్చుకునే గుణం ఉంటుంది కాబట్టి బాత్రూంలో ఉండేటటువంటి బ్యాడ్ స్మెల్ అంతా కూడా పోతుందండి. తర్వాత ఇందులో మనం టూత్పేస్ట్ని కూడా వాడాం కాబట్టి చాలా నీట్గా టూత్పేస్ట్ అనేది క్లీన్ చేయడానికి కూడా క్లీనింగ్ పర్పస్కి బాగా ఉపయోగపడుతుందండి. ఇలాగే ఇక్కడ టాయిలెట్ సీట్ని క్లీన్ చేసుకున్న తర్వాత మిగిలింది కూడా మనము ఇలా కింద ఫ్లోర్ మీద వేసుకుని మొత్తం అంతా కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. తర్వాత గోడలకు ఉండే టైల్స్ కూడా ఇలాగే క్లీన్ చేసుకోవచ్చు అండి. తర్వాత మనకి డోర్స్ ఉంటాయి కదండి, బాత్రూమ్ డోర్స్, ఆ డోర్స్ను కూడా మనం ఇదే లిక్విడ్ తోటి క్లీన్ చేసేసుకోవచ్చండి. డోర్స్ మీద మనకి సోప్ మరకలు, వాటర్ మరకలు అనేవి పడుతూ ఉంటాయి కదండి, అలాంటివన్నీ కూడా ఇలా మనం గ్లౌజ్ కానీ లేదంటే ఒక ప్లాస్టిక్ కవర్ కానీ చేతికి వేసుకుని ఈ గోధుమ పిండి లిక్విడ్ని మనం ఈ డోర్స్ మీద వేసుకుని గట్టిగా కడిగేసామనుకోండి, మనకి ఈ డోర్స్ కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతాయండి. మొత్తం బాత్రూమ్ అంతా కూడా ఎక్కువగా కెమికల్స్ ఏమీ వాడకుండా తక్కువ ఖర్చుతోటి నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి.
టిప్ నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇంతేనండి వాళ్ళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thanks for watching this video. Thank you.